నమస్కారం యూట్యూబ్ ప్రేక్షకులకు మీ త్రిబుల్ వి ఛానల్ స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేయబోతున్నాం ఊర మిరపకాయలు. మజ్జిగతో పని లేకుండా, ఎండతో పని లేకుండా ఎంతో ఈజీగా, ఎంతో సులభంగా మనము ఈ మిరపకాయలను ఎంతో టేస్ట్గా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి గైస్. చూడండి గైస్, నేను వెయిట్ మిషన్లోనే వెయిట్ చేసి చూపిస్తున్నాను. నేను ఒక పావు కిలోనే తీసుకుంటాను పచ్చిమిరపకాయలు. 250 గ్రాముల పచ్చిమిరపకాయలు తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కడుక్కోవాలి నీళ్ళల్లో వేసుకుని. నేను మాత్రం తక్కువ క్వాంటిటీనే చేసి చూపిస్తున్నాను గైస్. తక్కువ చేసుకునే వాళ్ళకు కూడా వీలుగా ఉండేట్లుగా చూపిస్తున్నాను, అందుకే తక్కువ క్వాంటిటీ చూపిస్తున్నాను. ఈ కడుక్కున్న వాటినన్నిటినీ ఒక కాటన్ క్లాత్లోకి వేసుకొని బాగా తుడుచుకోవాలి. తేమ లేకుండా అన్నిటినీ తుడుచుకోవాలి. తేమ అనేది అసలు ఉండకూడదు. ఇప్పుడు ఒక బ్లెండర్ తీసుకొని, మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక పావు కప్పు వాము తీసుకోవాలి. అలాగే పావు కప్పులో సగము ధనియాలు తీసుకోవాలి. అలాగే ఆ పావు కప్పులో పావు భాగము జీలకర్ర తీసుకోవాలి. ఇది ఏ కప్పు అన్నా తీసుకోండి. ఒక కప్పు వాము అయితే దాంట్లో సగము ధనియాలు, దాంట్లో సగము జీలకర్ర, ఇలా తీసుకొని బాగా మెత్తటి పొడిగా చేసుకోవాలి. నేను కొలత ప్రకారం చెప్తున్నాను చూడండి గైస్. ఒక కేజీకి పచ్చిమిరపకాయలకు ఒక కప్పు వాము, హాఫ్ కప్పు ధనియాలు, పావు కప్పు జీలకర్ర. ఈ కొలత ప్రకారం చూసుకోండి గైస్. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలకు ఇలా మధ్యలోకి వీడియో క్లిప్లో చూపించినట్లుగా ఇలా మధ్యలోకి ఒక చాక్తో ఘాటు పెట్టుకోవాలి. ఇలా ఈ విత్తనాలు మీకు కారము ఎక్కువగా ఉండి పచ్చిమిరపకాయలు తీసుకుంటే మాత్రము విత్తనాలన్నిటిని తీసేయండి. నేనైతే మీడియం కారం ఉండేవి తీసుకుంటున్నాను కాబట్టి నేను పచ్చిమిరపకాయలలో విత్తనాలు తీయడం లేదు. అలాగే మిక్సీకి వేసుకున్న పొడిలో కొంచెం, అంటే ఒక టేబుల్ స్పూన్ మైని కొంచెం ఉన్నించుకోవాలి. మిగతాదంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు తీసుకున్నామే చూడండి గైస్, కొంచెమే కొంచెం ఉన్నిచ్చాను, అది పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు ఈ పొడిని మొత్తము మనము ఈ పచ్చిమిరపకాయల ప్లేట్లోకి వేసేసుకుందాము. వేసుకొని దీంట్లోకి మనము నిమ్మకాయ, పెరుగు, ఉప్పు ఇవన్నీ వేసుకోవాలి. నేను హాఫ్ నిమ్మకాయే, అది కూడా మీడియం సైజు కూడా లేదు, ఇది ఒక రకంగా ఉంది. ఇట్లా హాఫ్ నిమ్మకాయ పిండుకుంటున్నాం గైస్ ఈ పొడిలోనే, ఈ పౌడర్లోనే. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, అలాగే 1 టేబుల్ స్పూను పెరుగు. మీరు పుల్లటి పెరుగు గిన్నె తీసుకున్నారంటే నిమ్మకాయ తగ్గించుకోండి, తీయటి పెరుగు తీసుకుంటే 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. దీన్నంతా ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఈ పేస్టుని మొత్తము ఇప్పుడు మనం నిలువుగా చీరుకున్నాము ఈ పచ్చిమిరపకాయలలోకి మనము స్టఫ్ చేసుకోవాలి మొత్తం. ఇలా ఈ పావు కిలో పచ్చిమిరపకాయలకు అన్నిటికీ ఇలా మధ్యలోకి స్టఫ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించినట్లుగా ఇలా పెట్టుకోవాలి గైస్. ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న వీటికన్నిటికీ పైన ఇప్పుడు మనము మిక్సీకి వేసుకున్న పౌడరు, అలాగే దీంట్లోకి పైన మొత్తం ఈ పచ్చిమిరపకాయల పైన ఇప్పుడు చల్లేది మనము. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం నిమ్మకాయ, నిమ్మరసం కూడా, ఎందుకంటే మనకి బాగా ఊరుతాయి నిమ్మరసం వేయడం వల్ల పచ్చిమిరపకాయల కారం కూడా తగ్గుతుంది. అందుకు మనము నిమ్మరసము పిండుతున్నాం పైనుంచి కూడా. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. నిమ్మకాయ పౌడరు, అదే ధనియాలు, జీలకర్ర, వాము పౌడరు, ఉప్పు, ఇవన్నీ బాగా పచ్చిమిరపకాయలు మొత్తం పట్టుకునేట్లుగా బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఈ కలపడం కూడా శుతిమెత్తంగా కలపండి గైస్, మీరు సునాయాసంగా, ఎందుకంటే మనకు పచ్చిమిరపకాయలు ఇరిగిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి. ఇలా వీటన్నిటిని కలుపుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని వీటన్నిటిని 2 రోజులు అట్లనే వదిలేసేయాలి. మూత పెట్టేసి వదిలేసేయాలి. అప్పుడు మనకి కొంచెం బాగా ఊరుతాయి. అలాగే ఈ మొదటి రోజు మనము ఎక్కువ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి ఇట్లా, ఎందుకంటే ఇట్లా కలపడం వల్ల కింది పైకి పై కిందికి వస్తాయి కాబట్టి అన్ని మిరపకాయలకి నిమ్మకాయ బాగా పట్టుకుంటుంది. చూడండి గైస్, 2 రోజుల తర్వాత ఇట్లా మనము ఎండలో వేసేసుకోవాలి. మీకు గిన ఎండ గిన లేకపోతే ఫ్యాన్ కింద అయినా పెట్టుకోవచ్చు. ఫ్యాన్ కింద కూడా ఇవి బాగా చక్కగా ఆరిపోతాయి, ఇబ్బంది ఏమి ఉండదు.
ఇలా ఒకరోజు ఎండలో 1 లేదా 2 రోజులు, మనకేమి ఇవి మజ్జిగలోటి కాదు కాబట్టి మనకు తొందరగా ఎండుతాయి. చూడండి గైస్, ఒక రోజుకి ఎంత బాగా ఎండిపోయినాయో. ఇప్పుడు ఒక ప్యాన్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత మనము ఈ ఎండబెట్టుకున్న మిరపకాయలను వేసుకొని ఇలా తిప్పుకుంటూ మొత్తం కాల్చుకోవాలి. దీనిలను వేపుకోవాలి. దీనిని వేపేటప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. మరి ఆయిల్ అయితే ఈ మిరపకాయలు వేపుకోవడానికి మరి పూర్తిగా కాగకూడదు గైస్, మీడియంగా కాగాలి. అప్పుడే మనకి ఈ మిరపకాయలు నల్ల కాకుండా లోపల వరకు వేగుతాయి. ఇలా అన్ని మిరపకాయలను వేపుకుంటే మన ఎంతో టేస్టీ టేస్టీ ఊర మిరపకాయలు రెడీ గైస్. ఇవి పప్పన్నంలోకి, సాంబార్ అన్నంలోకి, లేదంటే ఇవి రక్తవృద్ధికి కూడా చాలా మంచిది గైస్. వీటిని పోపు పెట్టుకున్నప్పుడల్లా ఒక మిరపకాయో హాఫ్ మిరపకాయో ఆ పోపులో వేసుకొని రోజు డైలీ తింటే గిన మనకి రక్తవృద్ధికి కూడా చాలా మంచిది గైస్. అందరూ ఇలా ఎంతో ఈజీగా ఊరమిరపకాయలు చేసుకోవచ్చు. చూడండి గైస్, ఎవరైనా చాలా ఈజీగా చేసుకోవచ్చు దీన్ని. ఈజీ ప్రాసెస్, టైం కూడా ఎక్కువ పట్టదు, ఎంతో రుచిగా ఉంటాయి. ఇలా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే మన ఎంతో టేస్టీ టేస్టీ ఊరమిరపకాయలు రెడీ గైస్. ఈ వీడియో కింద గైస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe, comment and గంట నాలో పెట్టుకోండి గైస్. ఈ వీడియో కింద గైస్, బాయ్.